ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది. కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం వింత పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అంటే ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం కుదరట్లేదు అని చెప్పి వాళ్లకు తెలిసిన ఒక అబ్బాయికి మత్తు మందు ఇచ్చారు. మత్తు మందు అంటే ఏం ప్రాణాంతకం కాదు, నార్మల్గా ఆయనకి నిద్ర మాత్రలు టైప్ ఉంటాయి. సో ఆ నిద్ర మాత్రలను ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి మండపంలో పెళ్లి కొడుకులాగా ముస్తాబ్ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ అబ్బాయితో తాళి కట్టించడం, అదేవిధంగా బొట్లు పెట్టించి ఇవన్నీ అంటే కంప్లీట్ గా పెళ్లి ఎలా జరుగుతుందో ఇలానే చేశారు. ఇది రాజస్థాన్ లో, అదేవిధంగా మహారాష్ట్రలోని కొన్ని ఏరియాస్లలో, బీహార్లోని కొన్ని ఏరియాస్లో జరిగింది. మెయిన్లీ ఈ వీడియో మాత్రం బీహార్లో జరిగింది. ఒక్కసారి మీరు ఆ వీడియో చూస్తే మీకే అర్థం. ఆయన ఇట్లా మొత్తం తాగిన ఒక వ్యక్తిలాగా మొత్తం డ్రౌజీగా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి అమ్మాయిని పక్కన చూడండి ఎంత అందంగా ఉందో చూడడానికి. ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు, ఎలా అయినా దీని పీడా వదిలించుకోవాలి. చాలా మంది పేరెంట్స్ కి ఈ మధ్య కాలంలో అమ్మాయికి తొందరగా పెళ్లి చేయడానికి ఇలాంటి స్కామ్స్ ఎన్నో చేస్తారు. ఇక ఇటు అబ్బాయి తరఫున వాళ్ళు ఏం కూడా తక్కువ కాదు, అమ్మాయి కూడా సేమ్ ఫాలో అవుతున్నారు. అమ్మాయికి సంబంధించి అమ్మాయికి మత్తు మందులు ఇవ్వడము సేమ్ అబ్బాయికి ఎలా అయితే చేశారో సేమ్ వేలో ఇది అబ్బాయి కూడా చేస్తున్నారట. అబ్బాయికి పెళ్ళి అవ్వకపోయినా, అబ్బాయికి సంబంధించి పిల్ల దొరకకపోయినా, ఏదైనా సరే కొత్త కొత్త విషయాలలో ఇవన్నీ కూడా చేస్తున్నారు బీహార్లో. బీహార్కి సంబంధించి చైల్డ్ మ్యారేజెస్లలో ముందు నుంచి కూడా అది ముందంజలో ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈ వింత పెళ్లిళ్ళు చేయడంతో ప్రజెంట్ దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ విషయం ఎప్పుడు తెలుస్తుంది తెలుసా మీకు? డౌట్ రావచ్చు, అరే వాళ్ళకి సోయొచ్చిన తర్వాత విడాకులు తీసుకోవచ్చు కదా అని. ఇప్పుడు ఒక్కసారి అంతమంది ముందు పెళ్లి చేసేసుకున్న తర్వాత విడాకులు తీసుకోవడానికి అట్లీస్ట్ 1 year time పడుతుంది. దానికి సంబంధించి సరే పోతే పోయింది విడాకులు ఎందుకు అని అనుకుని చాలా మంది దాన్ని కాంప్రమైజ్ అయిపోయి ఆ పెళ్లిలో ఉంటున్నారు. ఇలా మార్కెట్లో ఎన్నో జరుగుతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. మీకు ఇంకొన్ని స్కామ్స్ చెప్పాలా ఇలాంటివి? అమ్మాయి పేరు మీద లక్షల కోట్ల ఆస్తున్నట్టుగా, కోట్ల రూపాయల పొలాలు ఉన్నట్టుగా ఆ దస్తావేజులు, అదే విధంగా దానికి సంబంధించిన అన్ని ప్రూఫ్లు వీళ్ళ దగ్గర కాగితాల్లో పెట్టుకుంటారు. మా అమ్మాయి పేరు మీద ఇంత ఆస్తి ఉందండి, మేము పోయాక మా అమ్మాయికే వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తారు. ఇక అబ్బాయి వాళ్ళ అరే రే మనకు ఎక్కువ మనీ లేవు కదా, ఈ అమ్మాయిని పెళ్లి చేసేసుకుందాం, అమ్మాయి ఎలా ఉంటుంది మనకు పైసలు వస్తాయి కదా అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ దస్తావేజులు అడిగి అవి నిజమా కాదా అనేది ఎవరు చూసుకోరు కదా. సో ఆ రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఇలాంటి స్కామ్స్ కూడా ఎన్నో అవుతున్నాయి. ఇక అన్నిటికంటే బిగ్గెస్ట్ స్కామ్, అన్నిటికంటే దారుణమైన స్కామ్ ఏదంటే మేకప్. అమ్మ రామ, కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే అసలు ఆ అమ్మాయికి సంబంధించి ఒక అమ్మాయిగా నేను ఇంకొక అమ్మాయిని తిట్టకూడదు, కానీ మీరు అందంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు, కానీ ఓవర్ అతి అదేదో వాల్ పుట్టి వేసినట్టు, మొహం మీద పెయింట్ వేసుకున్నట్టు, అసలు అమ్మాయి చేతులకి మొహానికి అసలు సంబంధమే ఉండదు, అంత దారుణంగా తయారు చేస్తున్నారు. ఇక ఈ మేకప్ ఆర్టిస్టులు దానికి తగ్గట్టుగా వేల కొద్ది మనీ తీసుకొని అబ్బాయిలకు సంబంధించి స్కామ్స్ అన్ని చేస్తున్నారు. పోనీ అబ్బాయిల దిక్కేమన్నా అందరూ సత్తే పూసలు అంటే కాదు, విగ్గులు పెట్టుకొని రావడము, అదే విధంగా గుండ్లు ఉంటాయి చాలా మంది చిన్నగా ఓన్లీ ఈ కొంచెం ఫ్రంట్ హెయిర్ మాత్రమే ఉంటుంది. పార్లర్కి వెళ్ళి ఇంతంత స్ప్రే కొట్టుకొని వచ్చి ఆ అమ్మాయికి అసలు ఎంత మంచిగా అనిపిస్తారంటే నెక్స్ట్ డే పొద్దున చూసే కల్లా ఆయన మొత్తం బాల్ హెడ్, అదేవిధంగా బట్టతల, మొత్తం ఆయన చూస్తేనే వింత జీవిలాగా ఉంటాడు. ఇలా చాలా జరుగుతున్నాయి. సో పెళ్లి చేసుకోవాలి, పెళ్లి ఒక్కసారే జరుగుతుంది, పెళ్లి నూరెళ్ళ పంట అది ఇది అని చెప్పడం కాదు. ఎవరిని చేసుకుంటున్నాము, ఎలాంటి వ్యక్తులతో మనం ఫ్యూచర్ని అంటే ముందుకు వెళ్ళబోతున్నాము ఏంటి, ప్రతి ఒక్కటి చూసుకోవాలి. ఆస్తుంది కదా, అమ్మాయి అందంగా ఉంది కదా అని కాకుండా ఎప్పుడైనా కూడా మీకు అలాగ సరి అవుతుందా, రేపటి రోజు మా ఇంటికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి మనతో బాగుంటుందా ఉండదా, అబ్బాయి మంచిగా చూసుకుంటాడా లేదా, ఇవన్నీ చూసుకోండి. 6 ఫిగర్ల శాలరీ ఉంది కదా అని కాకుండా, సో ప్రజెంట్ నార్మల్గా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సో ఇలాంటి స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. డైరెక్ట్గా మీరు ఎలా ఉన్నారో జెన్యున్గా అలానే చూపెట్టండి. మీ జెన్యునిటీని వాళ్ళకి నచ్చుతుందేమో రేపటి రోజు ఖచ్చితంగా. సో సోషల్ మీడియాలో ఇలాంటి వింత పెళ్ళిళ్ళు అదే విధంగా స్కామ్స్ చేస్తున్నట్టుగా తెలిసింది. సో ఇప్పుడు ఎవరైనా ఇలాంటి స్కామ్స్ చేసి మీరు డైరెక్ట్గా సైబర్ క్రైమ్కి కంప్లైంట్ కూడా చేయొచ్చు. సో బీహార్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీరేమనుకో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాడి వీడియో. స్టేట్ యూన్ మనం.